Vemulawada మండలం మారపాక గ్రామంలో నిరుపేద కుటుంబానికి చెందిన అవధూత గంగయ్యకు అగ్రహారం వద్ద యాక్సిడెంట్ జరగడంతో కాలు చెయ్యి విరిగి లివర్లో క్రాక్ రావడంతో ప్రస్తుతం కరీంనగర్లోని శశికాంత్ హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్నాడు. ఆపరేషన్ కు సుమారు మూడు నుంచి నాలుగు లక్షలు ఖర్చు అవుతాయని, ఆపరేషన్ గురించి డబ్బులు సమకూర్చుకోండి అని తెలపడంతో నిరుపేద కుటుంబానికి చెందిన గంగయ్య కుటుంబ సభ్యులు మై vemulawada చారిటబుల్ ట్రస్ట్ మరియు మిగతా దాతల ద్వారా తోచిన సాయం అందించండి కోరడంతో ట్రస్ట్ వాట్సాప్ గ్రూపుల్లో మరియు సోషల్ మీడియా ద్వారా పోస్టు చేయడంతో ముప్పై ఆరు మంది దాతలు మానవతా దృక్పథంతో పన్నెండు వేల నాలుగు వందల ఇరవై ఏడు రూపాయలు అందించడంతో శుక్రవారం రోజున హాస్పిటల్ వెళ్లి వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు మధు మహేష్, తాళ్లపల్లి ప్రశాంత్, మహమ్మద్ అబ్దుల్ రఫీక్, పాత సంతోష్, గుమ్మడి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పాక గ్రామానికి చెందిన అవధూత గంగారాం గారు అగ్రహారం వద్ద యాక్సిడెంట్ కావడం వల్ల కాలు చెయ్యి డ్యామేజ్ అయ్యి, అలాగే లివర్ కూడా కొంచెం ఇబ్బంది కలగడం వల్ల వారిది చాలా నిరుపేద కుటుంబం. ఏదైనా ట్రస్ట్ ద్వారా సహకారం అందించండి అని చెప్పేసి పలువురి ద్వారా సమాచారం అందుకొని my Vemulawada charitable trust మరియు ఇతర గ్రూపుల్లో పోస్టు చేయగా దాతలు వెంబడే స్పందించి తమ వంతు సహకారంగా పన్నెండు వేల నాలుగు వందల ఇరవై ఏడు రూపాయలు ఈరోజు ఉదయం వరకు అందించారు. ఇట్టి రూపాయలను వారి కుటుంబ సభ్యులకు చెక్ రూపంలో అందజేయడం జరిగింది. ఇట్టి సహకారం ఇట్టి కార్య గంగారాం కుటుంబానికి సహకారం అందించిన దాతలందరికీ ఈ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.